ప్రయోజనం లేకపోయింది.
In fact, she wrote to me saying, sorry to I've written a proposal to Nirmala Sitharaman.
నేను సమయం కేటాయించలేను, నా కోసం ఎదురు చూడొద్దు అంటూ సుష్మాజీ తరఫున BJP అధికార ప్రతినిధి Nirmala Sitharaman నాకు ఓ SMS పంపారు.
She too initially said, yes, I'll give you time, I will get you. But she too, a short message that Nirmala Sitharaman, spokesperson of the Bharatiya Janata Party,
The problem that we need to address ourselves to is much more fundamental.
ఈ సమస్యలన్నింటికీ కారణం మన విధానాలే.
We just have to begin to build the political all over again.
మొత్తం రాజకీయ వ్యవస్థని పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది.
But what is the alternative?
కానీ ప్రత్యామ్నాయమేది?
లోకమంత కోడై కూస్తున్నది రో వరి నాయనా, ఆకలి కేకలనే కం కమ్మందో వరి నాయనా, పొడిచే పొద్దై పోరు చెయ్యమందో, పొడిచే పొద్దై పోరు చెయ్యమందో వరి నాయనా.
రెండు పడవల మీద ప్రయాణం అంటే ఇదే. ఒక రాష్ట్రంలో కాంగ్రెస్తోనూ మరో రాష్ట్రంలో బీజేపీతోనూ చేతులు కలిపి రాజకీయంగా గాలి జనార్దన రెడ్డి ఎదిగారు. రాజకీయ అండదండలతో చెలరేగిపోయారు. ఒకప్పటి ఆత్మబంధువులెవ్వరూ ఇప్పుడు ఆయన వెంట లేరు. ప్రస్తుతం ఆయన ఒంటరి జైలు పక్షి.
నిజం నిప్పులాంటిది కాదు, ఖచ్చితంగా నిప్పే. ఇంతలా నోరేసుకుని అబద్ధాలు వల్లిస్తే ధర్మం యథార్థం చూస్తూ ఊరుకోవు, దహించేస్తాయని చరిత్ర నిరూపించింది. ముడి ఇనుమును వంట పట్టించుకుని ఉక్కు మనిషిలా తయారైన గాలి జనార్దన్ రెడ్డి కావచ్చు, అతన్ని నెత్తిన పెట్టుకుని ఊరేగిన వైఎస్ నేడు లేకపోవచ్చు, రేపు జగనే అవ్వచ్చు. అవినీతితో నిర్మితమైన సామ్రాజ్యాలెవ్వరివైనా పేకమేడలే. వారు కొనుక్కున్న వాళ్ళు, వారికి అమ్ముడు పోయిన వారు ఎవరూ వారిని రక్షించజాలరు. వారి ప్రాభవం అశాశ్వతం. ఇది ఇవాల్టి సంచిక.